Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి రాగితోపండి. ఇది చేయడం చాలా ఈజీ అండ్ చాలా చాలా హెల్దీ. అటువంటి రాగి తోపని ఎలా తయారు చేసేయాలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నాను. అందులోని ఒక కప్పు బెల్లం తురుముకుని వేసుకుంటున్నానండి. అందులోనే 2.5 కప్పుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకుని అందులోనే ఒక చిటికెడు ఉప్పు, ఒక అర స్పూను యాలకుల పొడి వేసేసి మనం ఒకసారి కలుపుకుందామండి. బెల్లాన్ని పూర్తిగా కరగనిద్దామండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోని 2 టీ స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. అందులోని ఒక కప్పు రాగిపిండి అయితే వేసుకుంటున్నాను. దీన్నే సోడిపిండి అని కూడా అంటారండి. వేసేసుకుని ఒక నిమిషం కలుపుకుందాము. ఇలా కలుపుకున్న దాంట్లోని ఒక అరకప్పు కొబ్బరి తురుము అయితే వేసుకుంటున్నానండి. ఇది ఫ్రెష్గా తీసిన కొబ్బరి తురుమేనండి. అరకప్పు కొబ్బరి తురుము అయితే వేసుకుంటున్నాను. వేసుకుని మరొక 2 నిమిషాలు మిక్స్ చేసుకుందాం. ఇది కేవలం 5 నిమిషాల్లో అయిపోతుంది. చాలా ఈజీగా టేస్టీగా మనం అయితే చేసేసుకోవచ్చు. ఇవన్నీ మిక్స్ అయిపోయి మనకి పొడి పొడిలాడుతూ కనిపిస్తుందండి. అప్పటి వరకు ఫ్రై చేసుకుందాము. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఒకసారి ఇలా చేసుకుని తినండి, చాలా హెల్దీ టేస్టీ కూడాని. ఈ రాగుల వల్ల మన గుండెకి, పళ్ళకి, ఎముకలకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుందండి. స్థూలకాయం రాకుండా కాపాడుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుందండి. చూడండి, మనం చూస్తూ ఉండగానే పొడి పొడిలాడుతూ అయిపోయింది కదా. మనం ముందుగానే బెల్లాన్ని కరిగించి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అయితే ఇందులో వేసేసుకుందామండి. వేసుకుని ఎక్కడా ఉండంటూ లేకుండా మిక్స్ చేసుకుందాం. చాలా ఈజీగా అయిపోతుందండి. ఎక్కడా ఉండలేకుండా మనం మిక్స్ చేసుకుందాం. ఇందులో పోషకాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. విటమిన్స్, మినరల్స్, ఐరన్ పుష్కలంగా లభిస్తుంది. దాంతోపాటు మనకి రుచిగా కూడా ఉంటుంది. అటువంటి రాగితోపుని మనం ఒకసారి చేసుకుని తిందాము, వారానికి ఒకసారైనా. రాగితోపనే కాదండి, రాగులతో చేసిన ఏ ఐటమ్ అయినా మనం తింటే చాలా మంచిది. రాగి జావ కానీ, రాగితో చేసిన మురుకులు కానీ మనం తీసుకుంటూ ఉంటాం కదా. ఇలా 5 మినిట్స్లో రాగి తోపని కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. మన పీరియడ్స్లో వచ్చే పెయిన్ కూడా ఇది నివారిస్తుందండి. చూడండి, మనం చూస్తుండగానే రాగి తోపు అయితే రెడీ అయిపోయింది. ఎక్కడా ఉండంటూ లేకుండా కలుపుకున్న తర్వాత అందులోని ఒక అర స్పూను నెయ్యి అయితే వేసుకుని ఇంకొకసారి మిక్స్ చేసుకుందాం.
మన ప్యాన్ నుంచి విడిగా వచ్చేస్తూ ఉంటుందండి. మనం ఎటు పక్కకి తిప్పితే అటు పక్కకి టర్న్ అయిపోతూ ఉంటుంది. కొంచెం లూజ్గా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఎందుకంటే ఇది మరొక 2 నిమిషాల్లో కొంచెం దగ్గర పడిపోతుందండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేయాలి. ఎక్కడా ఉండంటూ లేకుండా కలుపుకుందామండి. చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉంది. ఇలా దగ్గర పడిపోయినప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు దించేసుకుందామండి. చాలా simple tasty ragi topa అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video.